ఎట్టకేలకు కూడా సస్పెన్స్కు తెరదించారని చెప్పవచ్చు. అనకాపల్లి వైసీపీ ఎంపీ అభ్యర్థిపై గత కొన్ని రోజులుగా సస్పెన్స్ అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే వైసీపీ అధిష్టానం కొన్ని రోజుల క్రితం 2024లో జరిగే అసెంబ్లీ ఎన్నికలు కానీ 175 అసెంబ్లీ టికెట్లకు కూడా అభ్యర్థులు అయితే ఖరారు చేసింది. అదేవిధంగా 25 పార్లమెంట్ స్థానాల్లో కేవలం 24 పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులు ఖరారు చేసింది. ఒక స్థానం అయితే పెండింగ్ పెట్టింది, అదే అనకాపల్లి. ప్రస్తుతం అయితే ఈరోజు అనకాపల్లి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా, ప్రస్తుతం మాడుగుల ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా, పంచాయతీరాజ్ మంత్రిగా వ్యవహరిస్తున్న బూడి ముత్యాలనాయుడు పేరైతే వైసీపీ అధిష్టానం అయితే అధికారికంగా ప్రకటన అయితే చేసింది. అయితే మాడుగుల ఎమ్మెల్యే అభ్యర్థిగా మాత్రం బూడి తనయ ఎవరైతే ఈర్ల అనురాధ ఉన్నారో అనురాధకి కూడా వైసీపీ అధిష్టానం అయితే అవకాశం ఇచ్చిందని చెప్పవచ్చు. అతి చిన్న వయసులోనే తండ్రి చాటు బిడ్డగా ఎదుగుతూ రాజకీయాల్లోకి వచ్చిన అనురాధ అయితే ప్రస్తుతం మాడుగుల నియోజకవర్గంలో కే కోటపాడు మండలం నుంచి జడ్పీటీసీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆమె అనకాపల్లి జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షురాలుగా కూడా వ్యవహరిస్తున్నారు. అయితే చిన్నప్పటి నుంచి కూడా తండ్రి చాటు బిడ్డగా పెరిగినప్పటికీ కూడా ఆయన వద్దే రాజకీయ వానమాలు నేర్చుకొని తననే గురువుగా చూసుకుంటూ కూడా తనైతే నియోజకవర్గంలో కలియ తిరుగుతూ కూడా గడప గడపకు వైసీపీ కార్యక్రమాలు కూడా చాలా ముందు స్థాయిలో ఉందని చెప్పవచ్చు. తండ్రికి సంబంధించి అన్ని విధాలుగా కూడా అనేక విధాలుగా తనకి సహాయ సహకారాలు చేస్తూ కూడా ముందుకైతే వచ్చింది. డిప్యూటీ సీఎంగా ప్రస్తుతం సేవలు అందిస్తున్న బూడి జీవిత చరిత్ర ఒకసారి చూసినట్టయితే ఆయన 2014లో మొదటిసారి వైసీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందారు. 2019లో రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందిన తర్వాత రెండోసారి జరిగిన కేబినెట్ వ్యవస్థలో భాగంగా ఆయనకైతే డిప్యూటీ సీఎం వరించింది. అదేవిధంగా పంచాయతీరాజ్ మంత్రిగా కూడా జగన్ అయితే అవకాశం ఇచ్చారని చెప్పవచ్చు. అయితే బూడి రెండుసార్లు ఎమ్మెల్యే గెలుపొందారు. అయితే దాని వెనకాల ఈర్ల అనురాధ కృషి అయితే గట్టిగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రైనా అపరాత్రైనా అనురాధ అయితే ముందు వరుసలో ఉంటారని చెప్పవచ్చు. వారికి స్వయంగా తానే హాస్పిటల్కి తీసుకెళ్ళడం, వైద్య సేవల విషయంలో కానివచ్చు, అనేక విధాలుగా వాళ్ళకి ఆర్థికంగా భరోసా ఇవ్వడంలో కానివచ్చు, అనురాధ అయితే అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. జడ్పీటీసీగా, ఒక మహిళా జడ్పీటీసీగా కూడా మంచి గుర్తింపు అయితే పొందిందని చెప్పవచ్చు. సాక్షాత్తు తండ్రి డిప్యూటీ సీఎం అయినప్పటికీ కూడా ఆమె గర్వం అయితే ఎక్కడికా కనిపించదు. ఇప్పటికీ కూడా ఆమె స్వయంగా పొలం పనులు చేస్తూ ఉంటుంది. ఇంటికి ఎవరు వచ్చినా కూడా తన సొంత చేతులతో కూడా వంట చేసి పెడుతుంది. ఇలా అనేక మంచి అంశాలు అయితే మాత్రం అనురాధలో ఉన్నాయని చెప్పవచ్చు. 4 మండలాలకు సంబంధించి పార్టీ నేతలతో కానివచ్చు, కేడర్తో కానివచ్చు, అనురాధ అయితే మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ వచ్చేవారు. అయితే తన రాజకీయాల్లో బిజీగా ఉండే బూడి ముత్యాలనాయుడు ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉండేవారు, తన కుమార్తె అనురాధ తనకి కాబోయే వారసురాలంటూ కూడా చెప్తూ ఉన్నారు. అయితే తర్వాత ఎప్పటికైనా కూడా బూడి ముత్యాలనాయుడు స్థానంలో అనురాధకి ఎమ్మెల్యేగా అవకాశం కల్పిస్తారనుకున్నారు. కానీ ఇంత త్వరగా ఈ ఎన్నికల అవకాశం వస్తుందని అయితే ఎవరైతే ఊహించలేదని కూడా చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే అనురాధ అయితే ఇప్పుడే అనురాధకి కానివచ్చు, లేదంటే డిప్యూటీ సీఎంగా ఉన్న బూడి ముత్యాలనాయుడికి కానివచ్చు, ఎంపీగా ఎమ్మెల్యే అనురాధకి ఎమ్మెల్యేగా కూడా పార్టీ అయితే అవకాశం కల్పిందని చెప్పవచ్చు. ఏదైనప్పటికీ కూడా 24 ప్రకటించి ఒకటి పెండింగ్ పెట్టడానికి కూడా ప్రధానమైన కారణం ఏంటంటే అనకాపల్లికి సంబంధించి అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం. దీనిలో ప్రస్తుతం అయితే JANASENA, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కూడా సీఎం రమేష్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నారు. వైసీపీ అయితే ముందే ప్రకటించింది, ఈ స్థానంలో బీసీకి అవకాశం కల్పిస్తామన్నారు. ఒకసారి JANASENA చూసినట్టయితే ప్రస్తుతం కొణతాల రామకృష్ణ గవర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి అక్కడ ఎమ్మెల్యేగా అవకాశం కల్పించింది. అదేవిధంగా ఎంపీగా కూడా ఒక ఓసీస్ వ్యక్తికి అవకాశం కల్పించింది. వైసీపీ అధిష్టానం భరత్ ఎవరైతే ప్రస్తుతం అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారో ఒక ఓసీకి అవకాశం కల్పించారు కాబట్టి ఒక బీసీకి అయితే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అంగబలం, ఆర్థిక బలం ఎక్కువగా ఉన్న ఏదైతే కొప్పుల వెలమ సామాజిక వర్గానికి చెందిన బూడి ముత్యాలనాయుడికి కూడా ప్రస్తుతం అయితే ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా అవకాశం అయితే కల్పించారు. ప్రధానంగా అనకాపల్లి నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లు అయితే వైసీపీ చాలా బలంగా ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రధానంగా గవర సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం ఓట్లు అయితే ప్రధానంగా ప్రధాన భూమికి పోషిస్తాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఎవరైతే బూడి ముత్యాలనాయుడు ఉన్నాడో ఖచ్చితంగా గెలవడే కాకుండా అత్యధిక మెజారిటీ కూడా సాధించే అవకాశం లేకపోలేదు. అదేవిధంగా బూడి అనురాధ 4 మండలాలు కూడా కేడర్తో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉంది. కోటపాడు జడ్పీటీసీకి అనేక సేవలు అయితే అందిస్తూ ఉంది. గడప గడపకి అప్పుడు మన ప్రభుత్వం కార్యక్రమాలు చాలా చురుగ్గా పాల్గొంటూ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఆమె దగ్గరుండి పరిష్కరించడంతో కూడా అనురాధ అయితే అందరికీ కూడా మా ఇంట్లో పెరిగిన పిల్లగా కూడా మాడుగుల నియోజకవర్గ ప్రజలైతే చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అనురాధ అయితే భారీ మెజారిటీ గెలిచే అవకాశం లేకపోలేదని వైసీపీ నేతలైతే హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సూర్యతో కిటు, TRUTHNEWS, Visakha నుంచి.